Welcome to MANATV. ప్రజా ఎక్స్ప్రెస్ న్యూస్ మన టీవీ క్యాలెండర్ ను ఆవిష్కరించారు ఎమ్మిగనూరు ఎమ్మెల్యే ఎర్రకోట చెన్నకేశవరెడ్డి. ప్రజా ఎక్స్ప్రెస్ న్యూస్ మన TV chief bureau KMD Noor Mohammed ముందుగా ఎమ్మెల్యే ఎర్రకోటకు శాలువ కప్పి పుష్పగుచ్చం అందించి నూతన సంవత్సర క్యాలెండర్ను ఆవిష్కరణ చేయించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఎర్రకోట చెన్నకేశవరెడ్డి మాట్లాడుతూ ప్రజా ఎక్స్ప్రెస్ న్యూస్ ప్రారంభించి నేటికి 7 సంవత్సరాలు పూర్తి చేసి 8వ ఏట అడుగులు వేస్తూ ప్రజల మన్ననలు పొందిందని, ఈ సందర్భంగా ప్రజా ఎక్స్ప్రెస్ న్యూస్ మన టీవీ యాజమాన్యంకు అలాగే పాఠకులకు సిబ్బందికి శుభాకాంక్షలు తెలుపుతున్నానని, మీడియా పత్రిక రంగాలు ప్రజల పక్షపాతిగా వ్యవహరించి ముఖ్యంగా రైతుల సమస్యలపై దృష్టి పెట్టి వాటి పరిష్కారానికి కృషి చేయాలని ఎమ్మిగనూరు ఎమ్మెల్యే ఎర్రకోట చెన్నకేశవరెడ్డి సూచించారు.
లేదు లేదు లేదు, మనకి ఇట్లే క్లారిటీ. కొంచెం.